ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతగానో ఎదురు చూసే నీకు ఇష్టమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నీ హస్తవాసి ఎంతో మంచిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నువ్వు ఏది తాకినా అది బంగారమే. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుంది తల్లి. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా. నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కదమ్మా. ఏంటి బాబా మీరు అంటున్నది? నేను కోరింది ఏదీ జరగలేదు, నేను అనుకున్నది ఏదీ నెరవేరటం లేదు, మరి నేను అదృష్టవంతురాలినేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అస్సలు ఇలా అనుకోవద్దు. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి. నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి నీకు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి అపజయాన్ని నీ దరికి చేరనివ్వనమ్మా. నీ ఆలోచన ప్రస్తుత కాలానుసారంగా ఉంది అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొనేలా చేశాను. సమస్యను దాటితే జయంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య నీ భవిష్యత్తులో నీ విజయానికి అనుకూలంగా దారి చూపిస్తాయి.
అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు నష్టాలు నీ విజయానికి సంతోషం కలిగేలా చేస్తాయమ్మా. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. నీకు కావలసినవి నీకు నేను ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉండగానే బాధ్యతల్ని నిర్వర్తించాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనకడుగు వెయ్యకు. ఎవరి మాటలకి కూడా భయపడవద్దు తల్లి. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి నీ తండ్రినైన నేను కాపలాగా ఉంటానమ్మా. జీవితం అంటే కష్టం, సుఖం, ఆనందం, సంతోషం ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అన్నిటినీ చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది కదా అని కృంగిపోకూడదు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్న వారికి అన్నం పెట్టగలుగుతావు. సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. అంతేగాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు భయపడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. అటువంటప్పుడు ఎటువంటి చెడు నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదు. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె రాతను రాస్తాను. నేనే మహావిష్ణుమూర్తిగా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే శివుని వలె నా బిడ్డలను ప్రతిక్షణము కూడా సంరక్షించుకుంటాను, కాపాడుకుంటూ ఉంటాను. నిన్ను కాపాడుకునేందుకు నీ బాబా తండ్రి ఒక క్షణం కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చేయి వదలను తల్లి. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. గురుమార్గంలో నడిచిన వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని నిన్ను గురుమార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలు దోషాలు అన్నీ కూడా కాల్చేస్తున్నాను. చుట్టూ రక్షణా కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. నా అనుమతి లేనిది ఏ మాయా కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల నీకు అన్నీ శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు నిన్ను వచ్చి చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించాలి ఈ కలికాలంలో. నీ కర్మలను నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ కూడా తొలగించి సంతోషంగా ఉండే అవకాశాలు నీకు ఇస్తున్నానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవి తల్లి. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అనుకున్న అవన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయి తల్లి. అప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా కాళ్ళు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, దిగులు పడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనస్సు ప్రశాంతంగా సంతోషంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణము కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. నేను కోరుకునేది అదేనమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకు నేను నా దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా నిన్ను వేధిస్తున్న సమస్యలన్నీ తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తరువాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసిరాక ఎంతో ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడా జీవితంతో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు గడిపిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, మరి ఈ ప్రపంచంలో ఇంకెవరైనా పడుతున్నారా అని అయోమయ స్థితిలోకి ఒక్కొక్కసారి వెళ్ళిపోతున్నావు తల్లి. ఎందుకంటే అలాంటి బాధలు కష్టాలు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలువు తల్లి. ఈ కష్టాలను బాధలను ఓర్చుకుంటూ సంసారాన్ని నెట్టుకుని వస్తున్నావు. నేను చూస్తూ ఉండి కూడా నీ కర్మఫలం తీరకుండా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నానమ్మా. కానీ నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయి తల్లి. అందుకే ఈరోజు నీకు సహాయం చేయటానికి వచ్చానమ్మా. నువ్వు అస్సలు దిగులు పడవద్దు తల్లి. నీ జీవితంలో వెలుగుని నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజులని ప్రసాదిస్తాను తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో ఆనందంగా అద్భుతంగా మారబోతుంది. నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాత ఇంతలా బాబా మార్చాడా అని నువ్వు ఎంతో ఆనందపడతావమ్మా. ఆ రోజు అతి కొద్ది రోజుల్లోనే ఉంది తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా.
రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తే పంచప్రాణాలు అని అనుకున్నావు. కానీ ఆ వ్యక్తి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసమ్మా. ఈ రోజున మీ ఇద్దరూ కలిసి ఎంతో ఆనందంగా ఉండవలసిన సమయం తల్లి ఇది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా. ఆ వ్యక్తి నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ మనసేమిటో నీ ప్రేమేమిటో ఆ వ్యక్తికి తెలిసేలా చేశానమ్మా. కోరిక అతి త్వరలోనే తీరబోతుందమ్మా. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. వారితో నీ జీవితాన్ని ఎలా అయితే గడపాలి అని కోరుకున్నావో అలాగే గడుపుతావు. వారితో నిత్య సంతోషంగా ఉంటావమ్మా. నీ కోరిక నెరవేరి షిరిడీ కూడా వారితో కలిసి వస్తావు తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరేనండి తెగేదాకా లాక్కూడదండి. ఎవరికైనా సరే చిన్న చిన్న సమస్యలు అనేవి రావటం సహజమే. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలి. మనం మనం ఇష్టమైన వారి దగ్గర కొంచెం తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే మనం ఓడిపోయినట్టు కాదు, మన బంధం బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి బంధం దూరమైందని మీరు ఎంత బాధపడుతున్నారు, అదే మీరు కొంచెం తలదించుకుంటే ఈ బాధ అనేది ఉండదు కదండి. ఒకరోజు రెండు రోజులు మీకు అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేమిటి, తలదించుకున్నానేమిటి అని. కానీ తరువాత మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు కదండి. సంతోషంగా ఉన్నప్పుడు ఆ చిన్న అవమానం అనేది మీరు మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవి చేసుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసి బంధాలను దూరం చేసుకోకండి. వారైనా ఆడవారైనా కొంచెం తగ్గామంటే ఆ గొడవ అనేది అక్కడితో ముగిసిపోతుంది. తర్వాత నుంచి మనం ఎంతో సంతోషంగా ఉంటాము. మన బాబాగారు కూడా అదే చెప్తున్నారండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండమ్మా అని అయితే చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నీ జీవితంలో జరిగేది అంతా కూడా ముందుగానే నిర్ణయించబడి ఉంది. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది తల్లి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా దిగులు పడుతున్నావు. అసలు నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నీ మనసు ఇంత వేదన చెందుతుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావు తల్లి? ఇప్పుడు అంతా చెబుతాను, జాగ్రత్తగా విను. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం కేవలం నీ పాపపుణ్యాలు. ఆ పాపపుణ్యాల ఫలితమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. ఇప్పుడు నీకు ఎందుకు వ్యతిరేకంగా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఎందుకు ఇంతమంది నీకు చెడు చేయాలి అని చూస్తున్నారు? నీ పూర్వజన్మ పాపకర్మలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు.
వారు నీ కర్మలు తీసేసుకుంటున్నారు అని తెలుసుకో తల్లి. నీకు ఎవరైనా చెడు చేస్తే వారికి ధన్యవాదాలు చెప్పుకో అమ్మా. నీ కష్టాన్ని తగ్గించేందుకు వారు కర్మలు అనుభవిస్తున్నారు అని తెలుసుకో తల్లి. ఇదంతా నిజమమ్మా, నేను చెబుతున్నాను కదా. నీ జీవితంలో సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా చెప్పు తల్లి. ఇప్పటి వరకు జరిగిన నీ చెడు గురించి చెప్పిన నీకు మంచి అనేది నీకు ఎలా జరగబోతుందో చెబుతాను విను తల్లి. కష్టాలన్నీ తొలగిన తర్వాత వచ్చే రోజులు చాలా ఆనందకరంగా, సంతోషకరంగా ఉంటాయమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏదైతే జరిగిందో అవి జరుగుతాయి అని నీకు ముందుగానే తెలియచేశానమ్మా. మనుషులు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు కూడా తెలుసమ్మా. నీ కర్మదోషాలు తొలగేంత వరకు కూడా నేను కూడా ఏమీ చేయలేను తల్లి. మంచి చెడులు మనుషులకు బోధిస్తూ ఉంటాను. అవి తెలుసుకున్నవారు మంచి మార్గంలో నడిచేవారు మంచివారు తల్లి. వారు నా బిడ్డలు. నా బిడ్డలందరూ కూడా సాయి మార్గంలో నడుస్తున్నారా లేదా చూసుకోవటమే నా పని తల్లి. వారి దోషాలను తొలగించి గురుమార్గంలో నడిపించటమే నా బాధ్యతమ్మా. ఈ లోకంలో మంచివారు చెడ్డవారు ఉంటారమ్మా. నా బిడ్డవైన నువ్వు మంచి మార్గంలో వెళ్ళాలన్నదే నా ఆశ తల్లి. ఉద్దేశంతోనే నీకు ఇవన్నీ చెబుతున్నానమ్మా. మంచివారికి చెడు చేయటమే చెడ్డవారి యొక్క లక్ష్యం. మంచివారిని బాధించి వేధిస్తూ ఉంటారు. దీనికి ముగింపు ఏమిటి బాబా అని నువ్వు నన్ను అడిగితే, నువ్వు ఎప్పుడైతే నా బాబా, నా సాయి తండ్రి అని పిలిచి నాతో చెప్పుకున్నావో అప్పుడే నీ సంకల్పం నేను నెరవేర్చుతాను తల్లి. నీకు ముగింపు శుభకరంగా ఉంటుందమ్మా. ఎవరైతే నా మాటలు విని నమ్మకంతో ఉంటారో వారికి నన్ను పూజించుకునే అవకాశం కలుగుతుందమ్మా. నీ జీవితంలో ఈ మనుషులు చేసే చెడుకి ఒక ముగింపు అనేది నేను తీసుకువస్తానమ్మా. నీ జీవితంలో అద్భుతమైన సంఘటనలు నేను నీకు తీసుకువస్తాను తల్లి. నీకు మంచి జరిపించాలి అనే ఉద్దేశంతో ఈరోజు నీతో ఈ విధంగా మాట్లాడుతున్నాను తల్లి. నీవు ఎంతో మంచి మనసు గలదాను కాబట్టి నీకు సహాయం చెయ్యాలి అని నీ సాయి తండ్రిని నేను నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వచ్చాను తల్లి. నీకు మంచి జరుగుతుంది కాబట్టి, నీకు మంచి జరిపిస్తాను కాబట్టి ఈరోజు ఇంత గట్టిగా నీ సాయి తండ్రి వాక్కులు నీకు వినిపిస్తున్నానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. నీ సాయి తండ్రి నీతో ఉండగా నువ్వు ఏమాత్రమూ దిగులు పడవలసిన అవసరం లేదు తల్లి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.